తెలుగు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో జరిగిన ఘోరాలు, దారుణాలు, అన్యాయాలు, భూ కబ్జాలు, దురాగతాలపైన ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన భూ కబ్జాలు కానీ దౌర్జన్యాలు ఈ భారతదేశంలో ఎక్కడా కూడా జరగలేదనే విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గత కొద్ది రోజుల క్రితం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్నే, అంటే తాము చేసిన ఈ భూదందాలు బయటికి వస్తాయనే ఒక భయంతో సబ్ కలెక్టర్ కార్యాలయాన్నే కాల్చివేసిన సంఘటనలు కూడా మనం అందరం కూడా చూసాం. ఇటీవల ఇదే మదనపల్లికి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన దురాగతాలు, ఇంకా దుర్మార్గంగా కబ్జా చేసిన ఆస్తులను తన కుటుంబ సభ్యుల మీద పేరు మీదనే పెట్టుకొని అవి కూడా ఫేక్ రికార్డులను సృష్టించిన సంగతి పైన దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి ఈరోజు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో లేడీ డాన్గా పేరొందిన కట్టా సులోచన, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరులైన మాధవరెడ్డి గారు ఇద్దరు కలిసి వందలాది మంది ప్రజలందరినీ కూడా భయపడిచ్చి బాధించి వారి ఆస్తులను భూములను లాక్కోవడం జరిగింది. ముఖ్యంగా కట్టా సులోచన ఆమె ఫేక్ డాక్యుమెంట్లను క్రియేట్ చేసి వాటన్నిటిని కూడా తర్వాత మాధవరెడ్డి గారికి అప్పచెప్పడం, మాధవరెడ్డి గారు తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వాటి దృష్టికి తీసుకొని పోయి వాటన్నిటి రెవెన్యూ రికార్డులను ట్యాంపర్ చేయడము, మదనపల్లిలో కాకుండా ఇతర ప్రాంతాలకు పోయి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వాళ్ళను సబ్ రిజిస్ట్రార్లను అదిరించి బెదిరించో ప్రలోభ పెట్టో వాటిని రిజిస్టర్ చేయడము, ఆ ఆస్తులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో ఉన్న నాలుగు వందల ఇరవై బై పన్నెండులో దాదాపు మూడు ఎకరాల స్థలం, దాదాపు ఆరు మంది వ్యక్తులకు సంబంధించిన భూమి, మంచిగా యాభై సెంట్లు, వాటిని కట్టా సులోచన ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేయడం, వాటిని అన్నింటినీ తీసుకుని పోయి మాధవరెడ్డికి ఇవ్వడం, మాధవరెడ్డి మరొకరి పేరుతో రిజిస్టర్ చేయడం, ఫైనల్గా ఆ భూమి భూములు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భార్య అయిన స్వర్ణలత గారి పైన స్వర్ణలతారెడ్డి గారి పైన రిజిస్టర్ చేయించడం జరిగింది. దాని తర్వాత సంబంధిత బాధితులు ఫిర్యాదులు చేస్తే ఈ ఫేక్ డాక్యుమెంట్లని రుజువు కావడం, పాకాల పులివెందులకు సంబంధించిన సబ్ రిజిస్ట్రార్లను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అంటే ఏది పొద్దైనా కూడా అంటే ఒక ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్న